నీ అవ్వ నా ఏడుపు నేను ఏడుస్తుంటే మీదేంద్రా మధ్యలో?
బొజ్జ నొప్పా?
కాదు డాడీ.
కాదా? చెప్పు, గట్టిగా
అరే బిట్టుగాడు కొట్టిన సమజైతే లేదా?
చెప్పు.
హలో అండి, welcome back to my video. చూడండి, మా డాడీ మమ్మీ నన్ను బిట్ట ఏడిపించాడంటే వినట్లేదు, మీరన్నా చెప్పండి ఫ్యాన్స్.
అమ్మా నానా, అమ్మో అమ్మా, కొట్టిందా? కామెంట్ పెట్టిందారా వాడు ఎవడు? అమ్మో ఉందే, కొట్టిందా అమ్మమ్మ? అమ్మో అమ్మా,
నీ అవ్వ నా ఏడుపు నేను ఏడుస్తుంటే మీదేంద్రా మధ్యలో?
ఏడు.
నీ అవ్వ నా ఏడుపు కూడా నన్ను చక్కగా ఏడుచుకొని ఇస్తలేరా నాయనా.
మళ్ళీ మంచి ఏడు.
ఎవర్రా
ఏడువరా, సిగ్గెందుకు?
కొట్టుదు? అమ్మో
మరి సిగ్గుపడక నువ్వు నా ఏడుపు నూరంతా చూపిస్తావా? ఏ వామ్మో, ఈ కెమెరా పట్టుకొని వచ్చిందిరా నాయనా. చూడనా వద్దా, చూడనా వద్దా?
అమ్మో, పండుగ ఎవర్రా? కొడదాం, కొడదామా? కొడదామా? అమ్మో, బొజ్జ నొప్పా?
కాదు డాడీ.
కాదా? తల నొప్పి లేస్తుందా?
కాదు డాడీ.
కాదా? అమ్మో, నన్ను కొడతావా? వద్దు నన్ను కొడదామా? సరే కొడతా నేను, వాడిని ఎవడో చూపి కొడతా, కొడతాం, కొడతా నాన్న, నువ్వు చూపి వాడిని కొడతా కూడా.
ఏమైతాంది?
మమ్మ ఏయ్ నువ్వేనా?
అని సీన్ లేదు. ఓమైంది,
కాటన్ ఎవరు కొట్టింది?
ఓమైంది?
ఇంత మంచి పిల్ల, ఇంత మంచి పిల్లని కొడతారా ఎవడైనా?
ఎవరు కొట్టిల్లు?
బిట్టుగాడు.
బిట్టుగాడా?
ముక్కు మీద కొట్టిర్రా? దాచుకుంటాను. అమ్మో అమ్మో అమ్మో, కొడదాం రా.
బౌ అన్నాడా బిట్టుగాడు?
ఎవడు చూపిరా?
బిట్టు బౌ అన్నాడా?
మీ స్కూల్లో కొట్టిర్రా, కాలేజీలో కొట్టిర్రా బిడ్డ?
ఏ పిచ్చోడు బిట్టు, పిచ్చోడు నానా పాపం.
అవునా, కాలేజీలోనా? కాలేజీలో కొట్టిర్రా? ఫ్రెండ్స్ కొట్టిర్రా? బయటోళ్ళా? కాదా? చెప్పు, గట్టిగా
అరే బిట్టుగాడు కొట్టిన దానికి సమజైతే లేదా?
చెప్పు. ఊరే ఇంత మంచివాడిని కొట్టిరారా? ఎవ్వరి జోలికి పోడు, కనీసం అమ్మాయిల జోలికి కూడా పోడు.
ఏమైంది చెప్పంటే ఎందుకు ఎడతానో?
మిమ్మల్ని అంటే మీకు తెలుస్తుంది ఆ బాధ.
సరే కొడతామండి, నువ్వు చూపించాలి, కొడతావా?
ఏంది నేనేమన్నా?
అమ్మో
ఆ అట్లా గట్టిగా అనొద్దా నువ్వు, అట్లా హార్ష్గా అనొద్దు, నేను హర్ట్ అవుతా అంటే. What happened baby?
ఊరు
ఎంత కష్టం వచ్చిందిరా మోటుగాడికి.
అడగడతావు
కింద పడతావు
లేట్రా
పో డాడీ పో.
చూపి వాడు పోదమ్మా.
ఓకే ఫ్రెండ్స్, నా మాట మా డాడీ మమ్మీ వినట్లేదు, మీకైతే అర్థమైంది కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.